హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఎందుకంటే ఫ్రీక్వెంట్గా అడుగుతున్నారు ఈ క్వశ్చన్ కూడా మన సబ్స్క్రైబర్స్. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఒకటి రెండు మూడు రూపాయలు అట్లా పోగు చేసుకుంటూ కొంటున్న గోల్డ్ని మనం అవతల వాళ్ళు మోసం చేసేస్తుంటే ఎంత కష్టంగా ఉంటుంది అది తెలిసినప్పుడు. ఎందుకు చెప్తున్నానంటే నాకు వారంలో ఒక రెండు సార్లు రెండు మూడు సార్లు అయినా ఇట్లాంటి కమెంట్స్ వస్తూ ఉంటాయి. పాత వీడియోస్ చూసిన వాళ్ళు కూడా పెడుతూ ఉంటారు. ఏమంటే చాలా షాప్స్లో, అంటే పర్టికులర్గా మనం ఇక్కడ అని చెప్పలేం కానివ్వండి, ఎక్కువగా లోకల్ షాప్స్లోనే జరుగుతూ ఉంటాయి. ట్వంటీ టూ క్యారెట్ని ట్వంటీ టూ క్యారెట్ జ్యువెలరీని ట్వంటీ ఫోర్ క్యారెట్ ప్రైస్కి అమ్ముతూ ఉంటారు. అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ ఏంటి, ట్వంటీ టూ క్యారెట్ అనేది చాలామందికి ఇప్పటికీ ఇప్పటికీ మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి తెలియని విషయం ఏమంటే, ఏదో గోల్డ్ సేవింగ్స్ చేసుకుంటున్నాము, చక్కగా చిట్టు వేసుకుని గోల్డ్ కొంటున్నారు, అదేవిధంగా కొంచెం కొంచెం సేవింగ్స్ చేసుకుని కాయిన్స్ కొంటున్నారు, ఇదంతా బాగానే ఉంది. బట్ తీరా తీసుకెళ్ళి ట్వంటీ టూ క్యారెట్లో ఉన్నటువంటి గోల్డ్ని అంటే జ్యువెలరీని పర్చేస్ చేసి twenty four carat price pay చేస్తున్నారు. సో ఇది డౌట్ అడుగుతున్నారు, నాకు ఫ్రీక్వెంట్గానే వస్తున్నాయి, అక్క ఇట్లా మాకు లోకల్ షాపే మాకు ఊర్లో దగ్గరగా ఉంటుంది అంటే విలేజ్ సరౌండింగ్స్లో చిన్న చిన్న టౌన్స్లో విలేజెస్లో ఉంటున్నటువంటి షాప్స్ అనమాట. అంటే కొన్ని చిన్న చిన్న విలేజెస్కి కలిపి ఒక చిన్నపాటి టౌన్ ఉంటుంది కదా, అలాంటి టౌన్లో ఏమంటే ఈ పాన్ బ్రోకర్స్, చిన్న చిన్న షాప్స్ అంటే లోకల్ షాప్స్ అనమాట. అలాంటి దగ్గర వీళ్ళకంత అవేర్నెస్ ఉండదు అని చెప్పి జ్యువెలరీ మీద ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఏదైనా ఉంటే ఆన్లైన్లో మనకు అప్డేట్ అవుతూ ఉంటుంది కదా, సో అవి చూపెట్టి ఈరోజు ఈ ప్రైస్ ఉంది అని చెప్పి అమ్మేస్తున్నారనమాట. సో గోల్డ్ కొనే వాళ్ళు ఎప్పుడూ కూడా కొంత అవేర్నెస్ ఉండాలి. అసలు గోల్డ్ ఎట్లా మనం పర్చేస్ చేస్తాము, అట్లా జ్యువెలరీకి ఎంత పర్సంటేజ్ గోల్డ్ ఉంటుంది, కాయిన్స్కి ఎలా ఉంటుంది, బిస్కెట్స్కి ఎలా ఉంటుంది అనేది క్లియర్ అండ్ కట్ ఎగ్జాంపుల్స్తో సహా చెప్తాను, ఒకసారి వినండి. సో గోల్డ్ అనేది చాలా ప్రెషియస్ అయిపోయింది, చాలా విలువ అయిపోయింది. ఎక్కువ ప్రైస్ పెరిగే కొద్దీ మనకు గోల్డ్ అంటేనే ప్రెషియస్. మరి ఆ గోల్డ్ ప్రైస్ ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటే మనం జాగ్రత్తగా కొనుక్కోవాలి. సో అందుకని చాలా వీడియోస్లో, అన్ని వీడియోస్లో నేను చెప్పేది ఎక్కడో ఒక దగ్గర ఒక పాయింట్లో ప్యూరిటీ చెక్ చేసుకోండి, వెయిట్ చెక్ చేసుకోండి అని చెప్తూనే ఉంటాను. సో ఈరోజు చూద్దామండి. అసలు చాలామంది నా ఫ్రెండ్స్తో కూడా అండి నేను మాట్లాడేటప్పుడు ట్వంటీ టూ క్యారెట్కి ట్వంటీ ఫోర్ క్యారెట్కి పెద్దగా ఏం డిఫరెన్స్ ఉండదులే అన్నట్టుగానే అంటున్నారు. చాలా డిఫరెన్స్ ఉందండి, అది నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్లియర్గా వినండి. క్యాలిక్యులేటర్తో మీరు ఒకసారి ఒకటి రెండు సార్లు లెక్క వేసి చూసుకోండి. ఈజీనే, ఇదేం పెద్ద కష్టమేమి కాదండి. సో చూ చెప్తాను వినండి. సో మినిమం నాలెడ్జ్ అనేది లేకుండా మీరు కనుక షాప్స్కి వెళ్ళారంటే ఖచ్చితంగా మోసం చేస్తారండి. సో ట్వంటీ టూ క్యారెట్ అంటే జ్యువెలరీ, నగలుగా కొనే ప్రతి వస్తువు ఏదైనా సరే ట్వంటీ టూ క్యారెట్ లేదా దానికన్నా తక్కువ క్యారెట్స్లోనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ట్వంటీ ఫోర్ క్యారెట్లో ఎప్పుడూ కూడా నగలు ఉండవు, చేయబడవు. ఎందుకు అంటే ఇప్పుడు ప్యూరిటీ, బంగారాన్ని ప్యూరిటీతో కొలుస్తాం, అవునా కదా? అంటే ప్యూరిటీ, ఎంత ప్యూరిటీ ఉంటే అంత నాణ్యత. బంగారం ఎంత స్వచ్ఛంగా ఉంది అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే మన గవర్నమెంట్ కావచ్చు లేదా ప్రపంచ దేశాలు ఏదైనా కావచ్చు, బంగారానికి ఒక విలువ కట్టడం అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ని తీసుకున్నారు. అంటే ఉదాహరణగా చెప్తున్నాను మీకు అర్థం అవడానికి. ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే ఇంకా ప్యూర్ గోల్డ్ అని, అంటే అందులో ఎలాంటి లోహము మిక్స్ కాలేదు, హండ్రెడ్ పర్సెంట్ గోల్డే. అర్థమవుతుందా? ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అంటే అపరంజి బంగారం అనేవాళ్ళు కదా మన పెద్దవాళ్ళు. అపరంజి అంటే ఏం లేదు, హండ్రెడ్ పర్సెంట్ గోల్డ్. ఇందులో వెండి కానీ రాగి కానీ మరి ఏ ఇతర లోహాలు ఏది మిక్స్ కాకుండా ప్యూర్గా అప్పణంగా ఉండేటువంటిదే హండ్రెడ్ పర్సెంట్ గోల్డ్ ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్. మరి ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్తో జ్యువెలరీ తయారవుతుందా అంటే అవ్వదు. ఎవరైనా ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్ జ్యువెలరీ, ఇది ట్వంటీ టూ క్యారెట్ జ్యువెలరీ అంటే మీరు చెప్పండి, మీరు గైడ్ చేయండి, మీరు తెలుసుకున్నప్పుడే. ఎందుకంటే మోసం చేసేవాళ్ళు తెలిసిన వాళ్ళని కూడా తలకి వేలికి వేసి కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. నేనే ఎన్నో షాప్స్లో, లోకల్ షాప్స్ అండి, twenty two carat twenty four carat ఇది మేడం, ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్ జ్యువెలరీ, ఇది ట్వంటీ టూ. ఒకప్పుడు నేను కూడా విన్నాను, ఒక పదేళ్ల క్రితం, పన్నెండేళ్ల క్రితం బిఫోర్ మ్యారేజ్ ట్వంటీ ఫోర్ క్యారెట్తో కూడా జ్యువెలరీ ఉంటుందేమో, అది మంచి బంగారంతో చేసిన జ్యువెలరీ, ట్వంటీ టూ అనేది కొంచెం తక్కువ ప్యూరిటీ అనుకునేదాన్ని. బట్ ఇట్లా మోసం చేసే షాప్స్ చాలా ఉంటాయి, మనం తెలుసుకోవాలి. సో ఇక్కడ నేను క్లియర్గా చెప్తాను, ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే ప్యూర్ బంగారం, అంటే ఇందులో ఎలాంటి అదర్ మెటల్స్ మిక్స్ చేయబడవు, కేవలం బంగారం మాత్రమే ఉండేది ట్వంటీ ఫోర్ క్యారెట్. మరి ట్వంటీ టూ క్యారెట్ అంటే ఇక్కడ చెప్తాను, ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో ఏమేమి ఉంటాయి, ట్వంటీ టూ క్యారెట్లో ఏముంటాయి అనేదన్నీ చెప్తాను. ఇప్పుడు ట్వంటీ టూ క్యారెట్ అంటే మనకి బంగారు జ్యువెలరీలో మేలిమి రకం, అర్థమైందా? బంగారాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారంతో తయారైనటువంటి ఏదైనా ఒక జ్యువెలరీ ఉంది, అందులో అందులో ఏది ప్యూరిటీ, ఇప్పుడు ప్యూరిటీ తక్కువ ఉన్న జ్యువెలరీ కూడా ఉంటుంది. సో మంచిగా నాణ్యతగా ఉండేటువంటి జ్యువెలరీ ఏది అంటే నైన్ వన్ సిక్స్. అందుకనే మనం nine one six twenty two carat ఉన్నటువంటి జ్యువెలరీ కొంటాం. ఇందులో ఏమీ లేదండి, ట్వంటీ టూ క్యారెట్ అంటే తొంభై ఒకటి పాయింట్ ఆరు శాతం, అంటే తొంభై రెండు శాతం గుడ్డిగా గుర్తుపెట్టుకోండి, తొంభై రెండు శాతం గోల్డ్ ఉంటుంది. మిగిలిన ఎనిమిది శాతం వేరే మెటల్స్ యాడ్ చేయడం వల్ల twenty four carat twenty two carat అవుతుంది. ఎందుకంటే అది కూడా చెప్తాను. ఏమేమి మిక్స్ చేస్తారో ఆ ఎయిట్ పర్సెంట్ అంటే సిల్వర్ మిక్స్ చేయొచ్చు, లేదా కాపర్ మిక్స్ చేయొచ్చు, లేదా జింక్ మిక్స్ చేయొచ్చు, ఇంకా ఇతరత్ర లోహాలు కొన్ని ఉంటాయి. బట్ మనకి ఎయిట్ పర్సెంట్ అనేది ఏ మెటల్ అయినా యూస్ చేయనివ్వండి, మనకి తొంభై రెండు శాతం మాత్రం ఇందులో గోల్డ్ ఉంటేనే అది మంచి జ్యువెలరీ. ఓకేనా? సరే, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ ఉన్న గోల్డ్ అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్లు ఏమేమి తయారు చేయొచ్చు అంటే అది ఓన్లీ మనకి బార్స్, పెద్ద పెద్ద బార్స్, ఎక్కువ వెయిట్లో ఉన్నటువంటి మనకి ఇటుకరాల్లాగా ఉంటాయి చూసారా, పెద్ద పెద్ద gold bars, gold biscuits, gold coins, gold కడ్డీలు, రాడ్స్ లాగా ఉంటాయి. అంటే ఆ షేపుల్లో మాత్రమే తయారు చేయగలరు. మనకి ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్ ప్యూరిటీ అంటే ఇంక ఇవి తప్ప మనకి ఏం తయారవ్వడం అంటే మనకి బంగారం అనేది చాలా మెత్తటి లోహం. ఇంకొకటండి, మెత్తటి లోహం అంటే కూడా కొంతమందికి అర్థం కాదు. మెత్తటి లోహం అంటే దూదిలాగా మెత్తగా ఉంటుందని కాదు, అది స్ట్రెంగ్త్ తక్కువ ఉంటుంది. ఒరిజినల్ గోల్డ్కి ఒక వస్తువుగా తయారు చేసినప్పుడు అది విరిగిపోతుంది, నిలబడదు. ఏ వస్తువైనా సరే ఒక చిన్నపాటి రింగ్ లాగా తయారు చేయాలన్నా కూడా అది వంగిపోతుంది, స్ట్రాంగ్గా ఉండదు. సో ఆ స్ట్రాంగ్నెస్ తీసుకురావడానికే other metals eight percent add చేస్తారు. అర్థమైందా? సో జ్యువెలరీగా మనం ఏదైనా బంగారంలో జ్యువెలరీ పెట్టుకోవాలి, నగగా అది ఏదైనా సరే ఎలాంటి వస్తువైనా తయారవ్వాలంటే ఆ ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారానికి కొంత బలం చేకూర్చాలి. అంటే కొంచెం స్ట్రాంగ్నెస్, థిక్నెస్ అనుకోండి. స్ట్రాంగ్గా ఉంటేనే వస్తువులు ఎలా తయారు చేసిన వస్తువు అలానే ఉంటుంది. సో అందుకని ఆ స్ట్రాంగ్నెస్, ఆ డిజైన్స్ మనం ఏదైతే ఎట్లా కావాలో అట్లా మౌల్డ్ చేయడానికి ఆ బంగారాన్ని అప్పుడు మనం అదర్ మెటల్స్ యూస్ చేస్తాం, అంటే ఆ ఎయిట్ పర్సెంట్. ఓకేనా? సో ఇక్కడ అట్లా మిక్స్ చేసినప్పుడు దానికి ఒక ఫ్లెక్సిబిలిటీ వస్తుంది, స్ట్రాంగ్నెస్ వస్తుంది. అప్పుడు జ్యువెలరీ మనం తయారు చేసుకున్నట్టుగా నిలబడుతుంది. సో ఇప్పుడు ట్వంటీ క్యారెట్స్, ఇప్పుడు ఇంకా జ్యువెలరీ ఏ ఏ క్యారెట్స్లో, ఓన్లీ ట్వంటీ టూ క్యారెట్స్లో జ్యువెలరీ వస్తుందా అంటే లేదు. ట్వంటీ టూ క్యారెట్లో, ట్వంటీ క్యారెట్లో, ఎయిటీన్ క్యారెట్లో, ఫోర్టీన్ క్యారెట్లో, నైన్ క్యారెట్స్లో కూడా తయారవుతాయి. కానీ మనకి ట్వంటీ టూ క్యారెట్ ఎందుకు అంటే నైంటీ టూ పర్సెంట్ అనేది ప్యూరిటీతో, అంటే జ్యువెలరీ ప్యూరిటీ ఉందా లేదా అనేది ట్వంటీ టూ క్యారెట్ ఉంటే అది ప్యూరిటీనే. సో ఇంకా మనకి ఫోర్టీన్ క్యారెట్, ఎయిటీన్ క్యారెట్ అనేది చెప్తాను మీకు క్లియర్గా. ఇప్పుడు ఎయిటీన్ క్యారెట్ అనేది డైమండ్స్, నవరత్నాలు, నవరత్నాల్లో కూడా ఒకటే కదా డైమండ్ అనేది కూడా. సో ఏదైనా విలువైనవి ప్రెషియస్ స్టోన్స్, విలువైన జాతి రాళ్ళు అంటారు కదా, అవి పొదిగించి వేసుకోవాలి అని చాలామంది పెట్టుకుంటూ ఉంటారు కదా. ముత్యంలోనో లేదా బంగారంలో ముత్యం పెట్టించుకుంటారు, పగడం పెట్టించుకుంటారు, కెంపులు, పచ్చలు లేదా నవరత్నాలు అన్నీ కలిపి ఇట్లా ఉంగరాలు పెట్టుకుంటారు, నెక్లెస్, కమ్మలు, ఏదైనా అండి, వడ్డానం కూడా కావచ్చు.
వాటికి ఇవి విలువైనవి, ఇవి చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇవి కూడా క్యారెట్స్లో అమ్ముతారు. జెమ్స్ గురించి ఇంకొక మీకు వీడియో కావాలంటే కమెంట్స్లో అడగండి. జెమ్స్ కూడా ఎట్లా ప్యూరిటీ ఏంటనేది ఇంకొక వీడియో చేస్తాను. ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో లెంత్ అయిపోతుంది. సో ఇక్కడ ప్యూరిటీ, గోల్డ్ ప్యూరిటీ గురించి తెలుసుకోండి, మోసపోకండి. సో ఇప్పుడు ఏమంటే ఎయిటీన్ క్యారెట్స్లో ఎక్కువగా ఎందుకు డైమండ్స్ ఇవి ఎయిటీన్ క్యారెట్స్లో ఉంటాయి, ట్వంటీ టూ క్యారెట్స్లో తయారు చేయొచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే నైంటీ టూ పర్సెంట్ ప్యూరిటీ ఉండేది ఇదే కదా ఎక్కువగా. మరి అలాంటిది ఎంత ప్రెషియస్ అయినటువంటి ఈ రత్నాలు ట్వంటీ టూ క్యారెట్లోనే పెట్టుకోవచ్చు కదా అంటే ఇది కూడా నిలబడదనమాట. ఈ విలువైన రాళ్ళు ట్వంటీ టూ క్యారెట్లో కనుక పొదిగించి చేయిస్తే ఈ రాళ్ళు అనేది ఈజీగా ఊడిపోతాయి. అంటే ఈ రాళ్ళకి ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్లో ఎమడలేవు. ట్వంటీ ఫోర్ క్యారెట్లో అసలు బంగారమే ఏది తయారు చేయలేం, ప్లెయిన్ గోల్డ్ జ్యువెలరీ కూడా తయారు చేయలేం ట్వంటీ ఫోర్లో. అర్థమైంది కదా? సో అందుకనే ఇంకా ఎక్కువగా ఈ ప్యూరిటీని వాళ్ళు తగ్గిస్తారు. మనకి డైమండ్స్ అనేది నవరత్నాలు అనుకోండి, ఇలాంటి విలువైన రాళ్ళతో లైఫ్ లాంగ్ ఎక్కువ కాలం స్టోన్స్ పడిపోకుండా అంత విలువైన రాళ్ళు పెట్టించుకున్నాక పడిపోతే అది ఎక్కడ పడిపోతుందో తెలియదు. మరి అంత విలువైన రాళ్ళు పోగొట్టుకోలేరు కదా ఎవరైనా. డైమండ్స్ అంటే అంత ఆషామాషి కాదు కదా, ఉదాహరణగా చెప్తున్నాను. కాబట్టి వీటిని ఎయిటీన్ క్యారెట్స్ are fourteen క్యారెట్స్లోనే ఎక్కువగా ఎయిటీన్ క్యారెట్సే ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు ఈ డైమండ్స్కి, ఈ నవరత్నాల్లో ఏ వేటికైనా సరే. ఇప్పుడు ఈ ప్యూరిటీ అనేది ఎట్లా చూడాలి, ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలి అనేది మీకు చెప్తాను నేను క్లియర్గా. సో ఇప్పుడు లోకల్ షాప్స్లో ఏం చేస్తారు, జ్యువెలరీని ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అన్నట్టుగా ఛార్జ్ చేస్తున్నారు. అంటే ట్వంటీ టూ క్యారెట్ని ట్వంటీ ఫోర్ క్యారెట్ ప్రైస్ వేసేస్తున్నారు. యాక్చువల్లీ నేను మీకు అప్పుడప్పుడు గోల్డ్ ప్రైస్ అప్డేట్ చేస్తూ ఉంటాను కదా, ట్వంటీ టూ క్యారెట్ ఈరోజు ఎంత ఉంది, ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎంత ఉందని. సో ట్వంటీ టూ క్యారెట్ అనేది జ్యువెలరీకి వాడే గోల్డ్ ప్యూరిటీ, ట్వంటీ ఫోర్ అనేది కాయిన్స్ కానీ బార్స్ కానీ బిస్కెట్స్ కానీ అట్లా ఉంటుంది. సో వీటి రెండింటికి తేడా కూడా నేను చాలా వీడియోస్లో చెప్తున్నాను. ఒక ఆరు నుంచి ఏడు వందలు డిఫరెన్స్ ఉంటుంది ట్వంటీ టూకి ట్వంటీ ఫోర్కి. అలాంటప్పుడు ఒక పది గ్రాముల్లోనే మీకు వాళ్ళు ఏం చేస్తారు అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ ఇది అని చెప్పి జ్యువెలరీ మీకు అమ్మేస్తారు. ఆ రోజు ట్వంటీ ఫోర్ క్యారెట్ ప్రైస్ ఎంత ఉందో అంత మీరు ఛార్జ్ చేస్తారు మీ దగ్గర. మోసం చేసేది చూడండి, పది గ్రాములే కొన్నారే అనుకోండి ఒక వస్తువు, ఆరు వందలు డిఫరెన్స్ వేసుకున్న పది గ్రాములకి ఆరు వేలు లాసే కదా. సో మీరు గుర్తుపెట్టుకోండి, ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో జ్యువెలరీ ఉండదు ఎక్కడా కూడా, అదొకటి గుర్తుపెట్టు. ట్వంటీ టూ క్యారెట్ లేదా ఇంకా తక్కువ ప్యూరిటీతో ఉండి అమ్మేస్తూ ఉంటారు, ట్వంటీ టూ కూడా ఉండదు. ఇలా మోసం చేసేవాళ్ళు ఏ eighteen carats nineteen carats twenty క్యారెట్స్తో ఉన్న గోల్డ్ని ట్వంటీ టూ క్యారెట్ అని చెప్పి కూడా అమ్మేస్తూ ఉంటారు, అది కూడా మోసమే. సో ఇక్కడ ఇంపార్టెంట్ మీకు అర్థమయ్యేలాగా చెప్తాను, గుర్తుంచుకోండి. Twenty two carat only jewellery మాత్రమే. ట్వంటీ ఫోర్ క్యారెట్ ప్రైస్ అనేది మీరు కాయిన్స్ లేదా బార్స్ బిస్కెట్లో కొనుక్కుంటేనే పే చేయండి. అది కూడా ప్యూరిటీ చెక్ చేసుకోవాలి మీరు. ఏమో ట్వంటీ టూ క్యారెట్లో కూడా కాయిన్స్ దొరుకుతున్నాయి కదా, మరి ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్కి ట్వంటీ టూ క్యారెట్ కాయిన్కి ప్యూరిటీ మనం చెక్ చేసుకుంటేనే కదా ఏది ట్వంటీ టూ క్యారెట్ కాయిన్, ఏది ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్ అనేది తెలుస్తుంది. కాబట్టి మీరు ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎప్పుడు పే చేయాలంటే మీరు ఏదైనా బిస్కెట్స్ కొంటున్నారా, లేదా ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్ కొంటున్నారా, లేదా బార్ కొంటున్నారా, అప్పుడు మాత్రమే twenty four carat price pay చేస్తారు. That purity మెషిన్లో మీరు చెక్ చేయాలి అది ట్వంటీ ఫోర్ క్యారెట్ ఉందా లేదా. వెంటనే మీరు కొన్న తర్వాత అయినా చెక్ చేసుకోవచ్చు, అక్కడే అడగచ్చు. అదొకటి గుర్తుపెట్టుకోండి. So twenty four carat coins మీరు కొంటున్నట్టయితే మీరు ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్కి పే చేయండి ఆ ప్రైస్. సో ప్యూరిటీ అనేది మస్ట్ అండ్ should. మీరు ప్యూరిటీ చెక్ చేసుకుంటున్నప్పుడు మెషిన్లో ట్రిపుల్ నైన్ కానీ double nine point nine percent, ninety nine point nine percent purity చూపిస్తేనే అది ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్ మీరు కొంటున్నట్టు. ఓకేనా? మరి ట్వంటీ క్యారెట్స్లో, నైన్టీన్ క్యారెట్స్లో, ఎయిటీన్ క్యారెట్స్లో గోల్డ్ జ్యువెలరీ తయారవుతుంది. మరి మీరు కొంటున్నటువంటి మంచి బంగారం, మంచి నగ కొనాలి, ప్యూరిటీ ఉన్న నగ అంటే ట్వంటీ టూ క్యారెట్లో కొనాలి. ఇది కూడా ఏం చేస్తారంటే చాలామంది ట్వంటీ టూ క్యారెట్ అని చెప్పి కొన్ని షాప్స్లో, మోసం చేసేటటువంటి షాప్స్లో, చిన్నది పెద్దది అని కాదులేండి, నైంటీ టూ పర్సెంట్ కాకుండా eighty percent, seventy five percent, sixty five percent, eighty five percent రకరకాల ప్యూరిటీలతో ట్వంటీ టూ క్యారెట్ అని చెప్పి అమ్ముతారు. సో ఇంత తక్కువ ప్యూరిటీ ఉన్నటువంటి జ్యువెలరీని కొనుక్కుంటూ మీరు ట్వంటీ టూ క్యారెట్కు ఉన్నటువంటి ప్రైస్ పే చేస్తారు. అది కూడా మోసం. అంటే ఇప్పుడు ప్యూరిటీ, అందుకనే ప్యూరిటీ మెషిన్లో వేసుకుంటే మీకు నైంటీ టూ పర్సెంట్ ప్యూరిటీ చూపిస్తే అది nine one six twenty two carat gold. మీరు కొంటున్న నగ నైంటీ టూ పర్సెంట్ ప్యూరిటీ మిషన్లో చూపించింది అంటే అది నైన్ వన్ సిక్స్, అది ట్వంటీ టూ క్యారెట్ మీరు కొంటున్నట్టు. అది జ్యువెలరీలో ఉత్తమమైనటువంటి బంగారంతో తయారు చేసిన జ్యువెలరీ. ఓకేనా? సో ఇప్పుడు క్యాలిక్యులేషన్స్ చెప్తాను. ఇప్పుడు మనకి ట్వంటీ ఫోర్ అనేది hundred percent, twenty four carat అనేది హండ్రెడ్ పర్సెంట్ అంటే double nine point nine percent, triple nine అనుకోండి, ఎలా అయినా అనుకోండి, ఇది ప్యూరిటీ హండ్రెడ్ పర్సెంట్ మనకి ప్యూరిటీ. మరి ఈజీగా మీకు క్యాలిక్యులేషన్ చెప్పాలి అంటే మీరు కొంటున్న వస్తువు ట్వంటీ టూ క్యారెట్ అని చెప్పారనుకోండి జ్యువెలరీ షాప్ వాళ్ళు, క్యాలిక్యులేషన్స్ తీసుకోండి, మీకు ఎట్లా అర్థం, ఇట్లా ప్యూరిటీ ఎలా వస్తుంది, ఎలా చెక్ చేస్తారు అనే దానికి క్యాలిక్యులేటర్లు ఏం లేదండి. Twenty two carat divided by twenty four అంటే మనకి ఇది కదా పర్మనెంట్ ప్యూరిటీతో. సో ట్వంటీ టూ క్యారెట్ కొంటున్న jewellery twenty two carat divided by twenty four into hundred వేశారంటే ఈ ప్యూరిటీ వచ్చేస్తుంది. నైన్ వన్ పాయింట్ సిక్స్ అంటే ఇందులో ninety two percent gold, eight percent other metals ఉంది. లేదు ఎయిటీన్ క్యారెట్స్లో మీరు కొంటున్నారు, అది ఎన్ని క్యారెట్లు మిషన్లో వేసినప్పుడు ఎయిటీన్ క్యారెట్స్ చూపించిందే అనుకోండి. ఉదాహరణకి మీరు కొన్న బంగారం ఎయిటీన్ క్యారెట్స్ చూపించింది అంటే అందులో ఎంత శాతం బంగారం ఉంది అంటే eighteen divided by twenty four into hundred కొట్టారు అంటే క్యాలిక్యులేటర్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే గోల్డ్ ఉంది, నైంటీ టూ పర్సెంట్ లేదు, గుర్తుపెట్టుకోండి. లేదా హండ్రెడ్ పర్సెంట్ లేదు. మీరు కొంటున్న జ్యువెలరీ ఎయిటీన్ పర్సెంట్ చూపించింది అంటే క్యా మీ మెషిన్లో, సో అక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గోల్డే ఉంది, అంటే twenty five percent other metals use చేస్తున్నారు అని. లేదు ప్యూరిటీ మెషిన్లో వేసుకున్న తర్వాత ఫోర్టీన్ క్యారెట్స్ ప్యూరిటీ చూపిస్తే మీరు fourteen divided by twenty four into hundred వేయండి, ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ మాత్రమే గోల్డ్ ఉంది, forty two percent other metals ఉంది. సో ఇదనమాట. మీరు ప్యూరిటీ చెక్ చేసుకుంటే నైంటీ టూ పర్సెంట్ చూపిస్తేనే మీరు ట్వంటీ టూ క్యారెట్కి ఎంత ప్రైస్ ఉందో అంత పే చేయండి. దానికన్నా తక్కువ ఇలా చూపించింది అంటే ఇంత పర్సెంటే ఉన్నట్టు గుర్తుపెట్టుకోండి, తక్కువ ఉన్నట్టు. సో ఫ్యూచర్లో మనకి గవర్నమెంట్ కూడా నైన్ క్యారెట్స్తో తీసుకురావాలి జ్యువెలరీ అని మీకు ఒక వీడియో పెట్టాను. సెంట్రల్ గవర్నమెంట్ మోడీ ప్రభుత్వము నైన్ క్యారెట్స్తో జ్యువెలరీ ఉంటే దొంగతనాలు జరగవు కదా, ఈ ఆర్నమెంట్స్ అనేది గవర్నమెంట్ చేతనే, అంటే ఇంకా రాబోయే రోజుల్లో నైన్ క్యారెట్స్తో కూడా నగలు దొరికే విధంగా చూద్దాం అన్నట్టుగా ఒక న్యూస్ వచ్చింది కదా, అది కూడా చూద్దాము. Nine divided by twenty four into hundred అంటే ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం, ముప్పై ఏడున్నర శాతం మనకి ఇందులో గోల్డ్ ఉంటుంది. మిగిలిన అరవై రెండున్నర శాతం అదర్ మెటల్స్ ఉంటాయి. వెండి ఉండొచ్చు, రాగి ఉండొచ్చు, జింక్ ఉండొచ్చు, ఇంకేదైనా కూడా ఉండొచ్చు. సో ఇక్కడ ఏమంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ కానీ ట్వంటీ టూ క్యారెట్ కానీ కాయిన్స్ కొన్నా జ్యువెలరీ కొన్నా మీరు ప్యూరిటీ చెక్ చేసుకోకుండా తీసుకోకండి. సో కాయిన్స్ మనకు ట్వంటీ ఫోర్లోనూ ఉన్నాయి, ట్వంటీ టూలోనూ ఉన్నాయి. సో మీరు ట్వంటీ ఫోరే కావాలి అపరంజి మనకి అనుకుంటే కొనండి, ప్యూరిటీలో మీకు ట్రిపుల్ నైన్ చూపించాలి. లేదా ట్వంటీ టూ క్యారెట్ కాయిన్ కొంటున్నారు అంటే ప్యూరిటీ మిషన్లో మీకు నైంటీ టూ పర్సెంట్ ప్యూరిటీ అనేది చూపించాలి. సో ఎప్పుడు కూడా ఏ చిన్న షాప్కి వెళ్ళినా, పెద్ద షాప్కి వెళ్ళినా, ఎనీ బ్రాండెడ్ షాప్కి వెళ్ళినా, ఏ లోకల్ షాప్స్కి వెళ్ళినా కూడా జ్యువెలరీ ఓన్లీ ట్వంటీ టూ క్యారెట్స్లోనే మేక్ చేయగలుగుతారు. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అనేది ఓన్లీ బార్సు, బిస్కెట్స్ వీటికే సొంతం, ఓకేనా. ఇక్కడ డైమండ్ జ్యువెలరీస్ ఎప్పుడు కూడా ఎయిటీన్ క్యారెట్లోనే ఉంటుంది. ఏమో ఎయిటీన్ క్యారెట్ కన్నా తక్కువ ప్యూరిటీతో కూడా ఉండొచ్చు. సో మీరు డైమండ్ జ్యువెలరీ కొనేటప్పుడు కూడా గోల్డ్ ఎయిటీన్ క్యారెట్స్ ఉందా లేదా చూసుకోవాలి, దాంతోపాటు డైమండ్ ప్యూరిటీ కూడా చూసుకోవాలి. సో ఇక్కడ ఇంకొక విషయం గుర్తు పెట్టుకోవాల్సిందండి, లోకల్ షాప్స్లో కానీ లేదా పాన్ బ్రోకర్స్, చిన్న చిన్న సేట్లు ఇల్లు ఉంటారు కదా మార్వాడీసు, అక్కడ ఎక్కువగా కొన్నిసార్లు ఎక్కువ చీట్ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చిన్న చిన్న ఊర్లలో, చిన్న చిన్న టౌన్లలో, ఒక ఐదు ఆరు గ్రామాలకు మధ్యలో ఒక చిన్న టౌన్ ఉండి అలాంటి ఏరియాస్లో కొంటున్నట్లయితే, అంటే మీకు పెద్ద బ్రాండెడ్ షాప్స్ లేవనుకోండి మీ ఏరియాలో, అక్కడే మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అయితే ఉండొచ్చు, బట్ ఎక్కువగా తెలియదు, మీకు నాలెడ్జ్ లేదు గోల్డ్ మీద అని వాళ్ళకి తెలిసిందంటే మాత్రం nineteen carats, twenty carats, twenty one carats ఇట్లా ప్యూరిటీ తక్కువ ఉన్నవే twenty carats, twenty two carats ప్రైస్కి అమ్మేస్తూ ఉంటారు. అంటే ఇది twenty two carat nine one six అని చెప్పి ఇంత తక్కువ ఉన్న ప్యూరిటీతో ఉన్న నగలు అమ్మేస్తూ ఉంటారు. సో ఎక్కడైనా మీరు ప్యూరిటీ చెక్ చేసుకోవాలి, అది very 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 important. So మీరు ప్రతి పే చేసే ప్రతి వంద రూపాయలకి ప్యూరిటీ చెక్ చేసుకున్నట్లయితేనే హండ్రెడ్ పర్సెంట్ మీరు జెన్యున్గా ఉన్నటువంటి బంగారం కొన్నట్టు. ఓకేనా? సో ఇది అర్థమైంది కదండి. ఇప్పుడు మీకు ప్యూరిటీ అంటే నథింగ్ బట్ అండి, సింపుల్. ఎయిటీన్ క్యారెట్స్ ఉంది ప్యూరిటీ మెషిన్లో చెక్ చేస్తే, అంటే eighteen divided by twenty four. Twenty four ఎందుకు అంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీని గోల్డ్ని ట్వంటీ ఫోర్ క్యారెట్కి పెట్టారు. సో మనకు ట్వంటీ ఫోర్ అనేది ప్యూరిటీ హండ్రెడ్ పర్సెంట్ పక్కా. సో అందుకనే eighteen divided by twenty four into hundred వేస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. అదే ట్వంటీ టూ క్యారెట్ అంటే జ్యువెలరీకి మనం ఏదైతే ప్యూరిటీ అనుకుంటున్నామో twenty two divided by twenty four into hundred వేయండి, నైన్ వన్ సిక్స్ వస్తుంది, ninety one point six percent. So ninety two percent gold ఉండాలి, ఎయిట్ పర్సెంట్ అదర్ మెటల్స్ ఉండాలి. ఇది మాత్రమే జ్యువెలరీలో మంచిగా మంచి బంగారంతో చేయించిన జ్యువెలరీగా మనం చెప్పుకోవచ్చు. అట్ ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా nine one six twenty two carat అంటే అది ప్యూరిటీ. సో చాలామంది ట్వంటీ ఫోర్ క్యారెట్కి మనం ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో జ్యువెలరీ తీసుకుంటున్నాము అని భ్రమలో ఉంటూ ట్వంటీ టూ క్యారెట్కి ఇంకా మరీ తక్కువ క్యారెట్స్ ఉన్నటువంటి గోల్డ్ కొనుక్కుంటూ అమౌంట్ మాత్రం ట్వంటీ ఫోర్ క్యారెట్స్కి పే చేస్తున్నారు. సో అవసరమే లేదండి, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ మీరు కొంటుండేనే కొంటేనే మీరు పే చేయండి. సో చెప్పండి, ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో ఎక్కడ ఆర్నమెంట్స్ రావండి, మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు, మీరు షాప్ పెట్టుకుని ఉన్నారు, మీరు ఈ బిజినెస్ చేస్తున్నారు, ట్వంటీ ఫోర్ క్యారెట్లో జ్యువెలరీ ఎందుకు తయారవుతుందని మీరు వాళ్ళకి టీచ్ చేయండి లెసన్. ఓకేనా? ఎందుకంటే మీకు అవగాహన ఉంది అంటే మాత్రం ఎక్కడ చీట్ చేయరు. రెండోది, ఎంత మాటలు చెప్పినా కూడా మనకి చేతల్లో ప్యూరిటీ అనేది చూపించాలి. అంటే వాళ్ళు ఎన్ని చెప్పి ఇది ట్వంటీ టూ అన్నా ట్వంటీ ఫోర్ అన్నా ఏదైనా సరే మెషిన్ ప్రూఫే అండి. మనకి బంగారాన్ని ఇంకా ప్యూరిటీతో మనం చెక్ చేసుకోవాలి. ప్యూరిటీ అంటే మెషినే. అది కూడా మెషిన్లో కూడా ట్రిక్స్ అవి ఇవి ఉన్నాయి అని కొంతమంది అంటున్నారు. అలా మీకు డౌట్ ఉంటే కూడా కొన్న షాప్లో చెక్ చేసుకోవడంతో పాటు బయటకు వచ్చిన తర్వాత మంచి బ్రాండెడ్ షాప్స్లో ఒక టూ త్రీ షాప్స్లో మీరు weight sorry weight and purity రెండు చెక్ చేసుకోండి. ఓకేనా? సో బిల్లులో కంపల్సరీగా మెన్షన్ చేయాలి. ఒకవేళ వాళ్ళు అబద్ధం చెప్పినా ప్యూరిటీలో తక్కువగా ఇచ్చి ఇచ్చినా కూడా బిల్లులో వాళ్ళు కంపల్సరీగా మనకి ట్వంటీ టూ క్యారెట్ ఇచ్చారంటే మనం రేపు ఏదైనా వాళ్ళు చీట్ చేశారు అంటే అని తెలిసినా మనం ఫైట్ చేయడానికి మన దగ్గర ప్రూఫ్ ఉంటుంది. సో అండ్ సో ఈ నగ ఇలా పలానా నెక్లెస్ కొన్నాము, పలానా డేట్లో పలానా అమౌంట్, ఆ రోజు ఇంత గ్రామ్ ఉంది, twenty two carat nine one six purity అని చెప్పి బిల్ ఉంది కాబట్టి మనకి ఫైట్ చేయడానికి రైట్స్ ఉంటాయి. అందుకనే కొన్న ప్రతి వస్తువుకి బిల్స్ భద్రంగా పెట్టుకోండి. సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఇంకా ఏదైనా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ వారంట్ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా సపరేట్గా ఒక ఫైల్ చేసి పెట్టుకోండి. గోల్డ్ సిల్వర్ ఒక ఫైల్ పెట్టుకోండి, అదర్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కొన్నవి ఒక ఫైల్ చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇప్పుడు ఇవాళ రేపు అంతా కూడా మోసాలే అండి, ఎక్కడ చూసినా మోసాలే జరుగుతున్నాయి. కాబట్టి మనం అడగడానికి పేపర్ వర్క్ అంటారు కదా, ఆ పేపర్ వర్క్ అనేది మనకి షూరిటీగా ఉండాలి, మనకి అదే ఎవిడెన్స్ అడగడానికి. సో ఇదే అండి ఇవాళకి వీడియో. సో అందరికీ అర్థమైంది అనుకుంటాను, మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీలాంటి వాళ్ళకి, తెలియని వాళ్ళకి, ఎంతోమందికి ఇలాంటి విషయాలు తెలియాలంటే మీ వంతుగా మీరు లైక్ చేస్తేనే వాళ్ళు పది మంది చూడగలరు, ఇంకొక పది మందికి రీచ్ అవుతుంది మన వీడియో. ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.